Dinner in the sky. అవునండి, మీరు వింటుంది నిజమే, ఆకాశంలో తినడం. ఇంతకీ అది ఎలా అంటే మేము కూడా చూసి చాలా ఆశ్చర్యపోయామండి. మీరు కూడా ఈ వీడియోలోనే చూసేయండి. వేడి వేడి పరోటాలు ఇటుపక్క, స్పైరల్ పొటాటోస్ ఆయిల్లో వేస్తున్నారు ఇంకో పక్క.
جبن عسل. Okay أنا اشيل آه، دقيقة.
ఈ పెద్ద బంగాళదుంపను చిప్స్ లాగా మొత్తం ఓపెన్ చేస్తున్నారు చూడండి. ఈ ఒక్క దుంప మూడు వందల రూపాయలండి. ఇక్కడ ఒక స్పోర్ట్స్ కార్ వెళ్తుంది చూడండి. ఈ డైనింగ్ టేబుల్ దగ్గర ఇంతమంది నిలబడి ఏంటి సర్దుతున్నారు అనుకుంటున్నారు? అదేమో మన ఇంట్లో ఉండే మామూలు డైనింగ్ టేబుల్ అయితే మాత్రం కాదు. పిల్లలు పెద్దలు అందరూ కోలాహలంగా అటు ఇటు తిరిగేస్తున్నారు. ఇక్కడ లైట్స్ అన్ని భలేగా పెట్టారు కదా. ఈ లైట్స్ అయితే ఇంకా వెరైటీగా ఉన్నాయి కదా, నిమ్మకాయ చక్రాలు మిరపకాయలతో. ఫోటో స్టూడియో లాగా కుకింగ్ స్టూడియో చూడండి. లోపలేమో పెద్దవాళ్ళతో పాటు పిల్లలు కూడా గరిటె తిప్పేస్తున్నారు. ఈ Q I F F twenty twenty four అంటే అర్థం ఏమై ఉంటుంది? ఎంతో సరదాగా ఉండే ఈ విషయాలన్నింటినూ ఈ వీడియోలో చూసేద్దాం రండి. ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉండే ఈ వీడియోను ముందుగా లైక్ చేసి మీ వాళ్ళకి షేర్ చేయగలరు. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి ప్లీజ్. ఈ వీడియోలోని నేను మొదట్లో కొద్దిగా ఇలా బిల్డింగ్స్, రోడ్స్ అన్ని చూపిస్తుంటాను కదండి. అంటే ఖతర్ దేశంలో ఉండే బిల్డింగ్స్, రోడ్స్ ఎలా ఉంటాయి అనేది మీరు కూడా చూస్తారని వీటిని కూడా యాడ్ చేస్తుంటాను. మీకు ఇలా ఈ బిల్డింగ్స్ కానీ రోడ్స్ కానీ చూడటం అనేది ఇష్టంగా ఉంటుందా, లేదంటే డైరెక్ట్గా టాపిక్లోకి వెళ్ళిపోవాలా అనే విషయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. విజిట్ ఖతర్ అని హాట్ ఎయిర్ బెలూన్ అండి ఇది. ఆ దూరంగా కనిపిస్తున్న బిల్డింగ్స్ అనేను కార్నిష్ అనే ఏరియాలో ఉండే బిల్డింగ్స్. ఎక్స్పో ఇరవై ఇరవై మూడు దోహా ఖతర్ అని ఇక్కడ జెండాపై పెట్టారు. ఈ హాట్ ఎయిర్ బెలూన్ ఎలా ఎగురుతుందో గాల్లోకి చూడండి. టికెట్ తీసుకుని లోపలికి వెళ్ళి కూర్చుంటే అలాగా పైకి తీసుకువెళ్తారు. కాసేపు ఉన్న తర్వాత మళ్ళీ అలా కిందకి దించేస్తారు. ఇంకా బాగా ఎత్తైన ప్రదేశాల నుండి కిందకి చూడటం అంటే కొందరికి భయంగా ఉంటుంది కదండి, కళ్ళు తిరుగుతుంటాయి అంటారు కదా. అలాంటి వారు మాత్రం ఈ హాట్ ఎయిర్ బెలూన్స్ లాంటివి ఎక్కకూడదు. లేదంటే అలా బెలూన్ పైకి వెళ్ళిన తర్వాత కిందకి వ్యూ చూస్తే చాలా బాగుంటుంది కదండి. ఇక్కడ ఈ ఎక్స్పోలో ఎంట్రన్స్ ఫీజు ఏముండదు, ఫ్రీగానే లోపలికి వెళ్ళొచ్చు. డిసెంబర్ రెండు వేల ఇరవై మూడులో మొదలైన ఈ ఎక్స్పో మార్చ్ రెండు వేల ఇరవై నాలుగు వరకు జరుగుతుంది. ఇందాక హాట్ ఎయిర్ బెలూన్ గురించి చెప్తున్నాను కదండి. ఈ వీడియో తీసిన రోజైతే మేము వెళ్ళటం కుదరలేదు, కానీ మళ్ళీ రెండు వారాల తర్వాత మళ్ళీ ఈ ప్రదేశానికి వచ్చి హాట్ ఎయిర్ బెలూన్ ఎక్కుదామనేసరికి ఆ రోజు బాగా గాలి ఎక్కువగా ఉంది అని క్యాన్సిల్ చేశారట. ఎక్కువగా గాలి లేకుండా వాతావరణం ప్రశాంతంగా ఉంటే ఇవి పైకి తీసుకువెళ్తుంటారు. ఇక్కడ ఖతర్లో ఒక్కోసారి చాలా ఎక్కువ గాలి వస్తుంది. మనం ఈ లోపలికి వచ్చేసిన తర్వాత ఇదంతా అల్బిదా పార్క్.
చాలా అంటే చాలా పెద్ద పార్క్ ఇది. ఇందులో చాలా ఈవెంట్స్ జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు వెళ్ళి చూడబోతుంది QIFF అంటే Qatar international food festival. ప్రతి సంవత్సరం ఫిబ్రవరి కానీ మార్చిలో కానీ అంతర్జాతీయంగా ఉండే రకరకాల ఫుడ్ ఐటమ్స్తో festival లాగా చేస్తుంటారు ఇక్కడ. సో ఎవరి దేశం వాళ్ళవే కాకుండాను వేరే దేశాల వాళ్ళ వంటలు కూడాను తిని ట్రై చేయొచ్చు కదా. బెలూన్స్ ఇక్కడ కూడా నమ్ముతున్నారండి. రకరకాల బొమ్మల షేపులు ఉన్నాయి చూడండి. ఇలాంటి బోర్డ్స్ అయితే ఎక్కడికక్కడ ఉంటాయి, ఎటువైపు వెళ్ళాలనే డైరెక్షన్ చెప్పడానికంటూ. మేము వెళ్ళింది శుక్రవారం రోజు కాబట్టి చాలా మంది జనాలు అయితే ఉన్నారు, ఇక్కడ ఖాళీ లేదు. మామూలుగా అయితే ఇంత జనాలు ఉండరండి. ఏవైనా నువ్వు ప్రోగ్రామ్స్ ఏమైనా జరుగుతుంటే అప్పుడు ఎక్కువగా వస్తుంటారు. ఎడారిలో ఇలాంటి పార్క్స్ మాత్రం ఒక అద్భుతమేనండి. పెద్ద పెద్ద చెట్లు మొక్కలతోని పచ్చగా భలే ఉంటుంది. Dinner in the sky అన్నారు, ఎక్కడబ్బా అని అలా వెతుకుతూ వెళ్తున్నాం. ఇక్కడ బోర్డు పై ఉన్నాయి చూడండి, dinner in the sky, Q I F F stage zones and cooking studio కూడాను ఇటువైపే ఉన్నాయని డైరెక్షన్స్ పెట్టారు. చిన్న చిన్న టెంట్స్ భలే ఉన్నాయి కదా. ఇదిగోండి ఇక్కడికి వచ్చాం, Q I F F twenty twenty four Qatar international food festival. ఇక్కడ ఈ ఈవెంట్ చూడడానికి వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి ఫొటోస్ వీడియోస్ తీసుకుంటున్నారు. బ్లూబెర్రీ, రాస్బెర్రీ లాగా pink berry, pink berry frozen yogurt అని ఉంది కదండి. యోగర్ట్ అంటే ఇక్కడ రకరకాల ఫ్లేవర్స్ లో పెరుగు నమ్ముతారు. అంటే పెరుగులో mango, strawberry, peach, raspberry, cherries ఇలా రకరకాల ఫ్లేవర్స్ లో అమ్ముతుంటారు. అలాగే పిజ్జాల పైన వేస్తుంటాం కదండి చీజ్, అది కూడాను రకరకాల ఫ్లేవర్స్ లో దొరుకుతుంటాయి. ఈ వరుసగా ఉన్నవన్నీ ఫుడ్ స్టాల్స్ అండి. ఎవరికి కావాల్సినవి వాళ్ళు కొనుక్కుంటున్నారు ఇక్కడ. కుకింగ్ స్టూడియో అన్నారు కదా, ఇటువైపు అలా ముందుకు వెళ్ళి చూద్దాం పదండి. కుకింగ్ స్టూడియో అని ఈ లోపలైతే కొందరు వంట చేస్తున్నారు. అంటే ఈ ప్రోగ్రామ్ చూడటానికి వచ్చిన వాళ్ళు వాళ్ళకి వచ్చిన వంటని ఇక్కడ తయారు చేస్తున్నట్లు ఉన్నారు. ఖతర్లోని రెస్టారెంట్స్లోనైతే వంట వాళ్ళు అదేనండి షెఫ్లు యూనిఫామ్ వేసుకోవాలి, పైన యాప్రాన్ వేసుకోవాలి, చేతులకు గ్లౌస్ వేసుకోవాలి, తలపై క్యాప్ పెట్టుకోవాలి. ఇవన్నీ కంపల్సరిగా ఇక్కడ రూల్స్ అనేవి ఫాలో అవ్వాలి. ఆవిడ అరబిక్లో ఏం మాట్లాడుతున్నారో విందాం.
شوفوا بروح على الكريم إذا كان قليله كلها.
الصوص كلها ما بدنا نزعبر هلا، ما يكون الصوص كلها كريمة، مثلا فيهم يعملوا lemon butter.
اها، بس عارف شيف علي انه أنا من محبين، أنا بحب كثير الكريمة السائلة.
حاطين لهم.
ఈ మధ్య కొరియా వాళ్ళు తయారు చేస్తున్న బబుల్ మిల్క్ టీ మీకు తెలుసు కదండి. అంటే కర్రపెండలం టపియోకా పౌడర్తో చేసిన చిన్న చిన్న ఉండల్ని, అంటే మన సగ్గుబియ్యం కంటే కొంచెం పెద్ద సైజు ఉంటాయి, వాటినేమో పాలల్లో వేసి రకరకాల ఫ్లేవర్స్ లో కలిపి అమ్ముతుంటారు. బబుల్ మిల్క్ టీ అయితే ఈ మధ్య బాగా ఫేమస్ అయింది కదండి. ఇంకా ఈ పార్కులోనైతే మనకి ఎంత ఓపిక ఉంటే అంతసేపు నడుస్తూనే ఉండటం. ఈ వ్యాన్లో కూడాను లోపల వండి అమ్ముతున్నారు.
మళ్ళీ ఇక్కడ ఇంకొక బోర్డు వచ్చింది చూడండి. మనం మామిడికాయ ముక్కలు ఎండబెట్టుకుని పప్పులో వేసుకుంటాం కదండి, అలాగే మామిడి పళ్ళతో తాండ్ర కూడా చేసుకుంటాం కదా. ఇక్కడ ఈ ప్యాకెట్స్లో ఎండించిన నిమ్మకాయ ముక్కలు, ఆరెంజెస్ ఉన్నాయి. అలాగే యాపిల్స్ను కూడా ఎండబెట్టి అమ్ముతున్నారు చూసారా. ఇక్కడ ఈ గ్లాస్ బాక్స్లో అయితే రకరకాల ఫ్రూట్ జామ్స్ అన్నీ ఉన్నాయి. చాలా వాటి పేర్లు అయితే మాత్రం తెలియదండి. మన దేశంలో ఉండే వంటలు వేరు, వేరే దేశాల వంటలు వేరు కదా. అసలు మన దేశంలోనే కాశ్మీర్ నుండి కిందన కన్యాకుమారి వరకు అన్ని రకాల ఫుడ్ ఐటమ్స్ రుచి చూడాలంటే ఒక జీవితం సరిపోదేమో కదా. ఫ్రూట్ జ్యూస్కి అయితే నిమ్మకాయలను మిరపకాయలు కట్టారు లైట్లు పెట్టి. ఇక్కడ ఈ పెద్ద పెద్ద పాత్రల్లోనైతే ఆల్రెడీ ఏవో ఐటమ్స్ పెట్టారు. ఇక్కడ ఒక షాప్ ఉంది. ఇక్కడ ఖతర్ దేశంలో పిల్లలు ఎక్కువగా ఫుట్బాల్ ఆడుతుంటారు. క్రికెట్ ఆడటం అంటే చాలా చాలా తక్కువ. అరబ్ దేశం వాళ్లకు, గల్ఫ్ కంట్రీస్ వాళ్లకు ఫుట్బాల్ అనేది ఇంకా చాలా ఇష్టం. ఇక్కడ మ్యూజిక్ పెట్టి పిల్లల్ని ఆడిస్తున్నారు. మనం కూడా చూసి ఎంజాయ్ చేద్దాం పదండి. ఈ బబుల్స్ అయితే భలే ఉంటాయి కదండి. వీటిని చేయడానికంటే ఇప్పుడు మెషిన్స్ కూడా వచ్చేసాయి. అదిగోండి దూరంగా క్రేన్ అక్కడ ఏదో వేలాడుతుంది కదా, అక్కడికి వెళ్దాం పదండి. ఇంతకీ డిన్నర్ ఇన్ the sky అక్కడేనంటారా? సాయంత్రం ఏందండి, స్నాక్స్ టైం కదా. సో ఇక్కడ ఏం జరుగుతుందో చూద్దాం. క్రేన్కి డైనింగ్ టేబుల్ కట్టారండి. అలా గాల్లో వేలాడుతూ స్నాక్స్ కానీ డిన్నర్ కానీ తినటం. స్నాక్స్ అయితే మనిషికి ఆరు వేల రూపాయలు, అదే డిన్నర్ చేయాలనుకుంటే పదివేల రూపాయలు. అలా ఉంటుందండి గాల్లో తినాలంటే. డిన్నర్ ఇన్ the sky అంటే రేట్లయితే అలా ఉంటాయి. డిన్నర్ ఇన్ the sky కోసం కూడాను జనాలు బాగానే ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. మేమైతే మాత్రం వెళ్ళలేదండి, ఎందుకంటే గాల్లో కంటే నేల మీద తినడమే బెటర్ కదా. మళ్ళీ అరబిక్లు ఇక్కడ మాట్లాడుకుంటున్నారు వినండి.
وواحد جبن عسل. Okay، أنا اشيل آه، دقيقة.
ఈ మధ్య ఖతర్లో ఎక్కడ ఏ ప్రోగ్రాం జరిగినా ఈ స్పైరల్ పొటాటోస్ అంటే పెద్ద బంగాళదుంపను సన్నటి చిప్స్లా ఇలా చేసి నూనెలో వేయించి అమ్మటం అనేది మామూలైపోయింది. మీరు ఇంతకు ముందు వీడియోస్లో కూడాను ఈ స్పైరల్ పొటాటోస్ చూసుంటారు కదా. ఈ ఇంటర్నేషనల్ ఫుడ్ ఫెస్టివల్లో ఏర్పాటు చేసిన ఫుడ్ స్టాల్స్ అన్నిట్లోనూ ఫుడ్ ఐటమ్స్ అమ్ముతున్నారండి. కానీ ఇక్కడ ఈ షాప్లో మాత్రం వేడివేడి టీ అందరికీ ఇస్తున్నారు. ఆ షాప్ పేరు చూడండి. టీ రుచి అయితే బాగుంది.
బర్గర్ షేప్లో ఉన్న బొమ్మల్ని చూసి పిల్లలందరూ ఎలాగ వెనకతలు పరిగెట్టారో చూసారు కదండి. కొషారి అనే ఆహార పదార్థాన్ని అమ్ముతున్న ఈ షాప్ దగ్గర అయితే మాత్రం చాంతాడంత లైన్ ఉందండి. ఎక్కడా లేని విధంగా ఇక్కడ ఈ షాప్ దగ్గరే ఎందుకు ఇంత పెద్ద లైన్ ఉందని ఈ షాప్ ముందుకు వచ్చి చూసేసరికి చెక్క చెక్కమని ఇక్కడ ఈయన వడ్డించేస్తున్నారు. చూడటానికి మన మసాలా మురిలా ఉంది కదండి, కానీ వేరే ఐటమ్స్తో తయారు చేశారు ఇవి. ఈయన ఇలా వడ్డించడం చూస్తుంటే చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ కూడా ఇలాగే వడ్డిస్తారు ఫాస్ట్ ఫాస్ట్గానే అనిపిస్తుందా మీకు? ఇంటికి కూడా తీసుకువెళ్ళి తినొచ్చు అన్నట్టుగా బాక్సుల్లో పెట్టి అమ్ముతున్నారు. ఎంతమంది వేచి చూస్తున్నారు కదా, అంటే రుచి అంత బాగుంటుంది. ఇక్కడ ఈ గల్ఫ్ దేశాల్లో కొషారి అనే ఈ ఆహార పదార్థం బాగా ప్రసిద్ధి చెందినట్లుగా ఉంది. చాలా చోట్ల ఫుడ్ స్టాల్స్ ఉన్నాయి కదండి. అలాగే మధ్య మధ్యలో ఇలా బొమ్మల్ని కూడా అమ్ముతున్నారు. అంటే తినడానికి వచ్చిన వాళ్ళు వీటిని కొనుక్కుంటారు కూడా, వీళ్ళకి బిజినెస్ అవుతుంది కదా. ఇంకా పిల్లలు చూసారంటే మాత్రం ఇక్కడ ఖచ్చితంగా నువ్వు దగ్గరికి వచ్చి అన్ని సామాన్లు కావాలి, అది కావాలి, ఇది కావాలని ఒకటే అల్లరి పెట్టి కొంటే సరి, కొనకపోతే కొందరు పిల్లలైతే నేల మీద దొర్లేసి పొర్లేసి ఇంకా ఏడ్చేసి సాధించేస్తారు కదా. అవసరం అనుకుంటే కొనొచ్చు, అలాగే అలాంటి వస్తువులు మళ్ళీ ఇంకెక్కడా దొరకవనుకుంటే కొనొచ్చు. కానీ ఎన్ని కొన్నన్ను పిల్లలకు మాత్రం వాటిని తమ తోబుట్టువులతో, స్నేహితులతో కలిసి ఆడుకోమని చెప్పాలి. షేర్ చేయడం అనేది నేర్పించాలి, ఉన్న వాటితోనే ఎంజాయ్ చేయడం అనేది నేర్పించాలి. అలాగే ఎక్కడ తీసినవి అక్కడ వెంటనే పెట్టడం మాత్రం చిన్నప్పటి నుండి నేర్పిస్తే వాళ్ళు ఆటలన్నీ ఆడుకున్న తర్వాత ఎక్కడ తీసిన వస్తువులు మళ్ళీ అక్కడే పెట్టేస్తారు. మన ఆడవాళ్ళకి సర్దుకోవడం అనే తలనొప్పి తగ్గుతుంది కదా. కాగితం పువ్వులు ఇక్కడ ఖతర్లో కూడా ఉంటాయి చూసారండి. ఇక్కడ ఒక పెద్ద టీవీ పెట్టారండి. ముందంతా కుర్చీల్లా వేశారు, టేబుల్స్ కుర్చీలు. ఇందులో జరుగుతున్న షోలు అయితే చూస్తున్నారు. బబుల్స్ మాత్రం ఎక్కడ పడితే అక్కడ ఉంటున్నాయి చూసారా. ఇంకా అలాగను రాత్రి చీకటి పడిందండి. ఇక చీకట్లో అల్బిదా పార్క్ ఎలా ఉంటుందో చూడండి. ఈ పార్క్ అయితే మాత్రం చాలా అంటే చాలా పెద్దదండి. ఈ అల్బిదా పార్క్లో మూడు జోన్స్ ఉంటాయి. ఒకటి ఇంటర్నేషనల్ జోన్, ఒకటి ఫ్యామిలీ జోన్ అంటే మనం ఇప్పుడు ఉన్నది, ఇంకొకటి కల్చరల్ జోన్. మనకి జియో, ఎయిర్టెల్ ఎలాగో ఇక్కడ ఊరిడు అనేది మెయిన్ టెలిఫోన్ సెంటర్ అండి. ఈ లోపలికి వెళ్తే ఊరిడి వాళ్ళ ఆఫీస్ కూడా వస్తుంది. ప్రపంచంలోని ఏడు వింతల్ని చూడాలంటే అంత సులభమైన పనే కాదు కదండి. ఒక్కో దేశంలో ఒక్కొక్క వింత ఉంది. అన్నిటినీ కలిపి చూసేయాలనుకుంటే ఇక్కడ ఖతర్ ఎయిర్వేస్ వాళ్ళు ఏర్పాటు చేసిన ఈ గార్డెన్లోకి వెళ్దాం పదండి. Welcome to Qatar Airways garden అని ఇక్కడ ఉంది కదా, ఈ లోపల నుండి వెళ్దాం. ఏ ఏ వింతలు ఉన్నాయో ఇక్కడ చూసేద్దాం. ఖతర్ ఎయిర్వేస్ అనేది ఖతర్ దేశం యొక్క ముఖ్యమైన విమానయాన సంస్థ, అంటే main airlines. I love Qatar Airways అని ఇక్కడ ఏర్పాటు చేశారు. అలాగే ఇటువైపు అయితే welcome అని ఇక్కడ లెటర్స్ అయితే పెట్టారు. ఇక్కడ ఒక అమ్మాయి డాన్స్ చేస్తుంది, అలాగే కర్రసాము కూడా చేస్తుంది, చూద్దాం పదండి.
అమ్మాయి కర్రసామది బాగా చేసింది కదండి. ఇదిగోండి మన తాజ్ మహల్, ప్రపంచంలోని అద్భుతమైన వింత. ఇక ఈ పెద్ద టెడ్డీ బేర్ అయితే ఎక్కడో చూసినట్లుంది అనుకుంటున్నారు కదా. మన ఛానల్లోని వీడియోస్ ని రెగ్యులర్ గా చూసే వాళ్ళకైతే వెంటనే అర్థమైపోతుంది. ఖతార్లోని హమాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ లోని పెద్ద టెడ్డీ బేర్ ఉంటుంది కదండి. ఇవేవో చైనా దేశం తాలూకా బొమ్మలు లైట్లా ఉన్నాయి కదా. ఆల్చిప్పలో ముత్యం ఎలా ఉంటుందో ఇక్కడ ఒక పెద్ద బొమ్మలో పెట్టారు చూడండి, భలే ఉంది కదా. అలాగే ఫ్రాన్స్ దేశంలోని ఐఫిల్ టవర్ బొమ్మ కూడా ఇక్కడ పెట్టారు. లీనింగ్ టవర్ ఆఫ్ పీసా, ఇంకా ఇలాంటివన్నీ ఇక్కడ ఏర్పాటు చేశారండి. ఇక్కడ లైట్స్ ఇలాగా పింక్ కలర్లోని గట్రా పెట్టారు కదా, అందుకని మంచి కలర్ఫుల్గా ఉంది. మన్మధుడు అలవైకుంఠపురంలో చూసిన ఐఫిల్ టవర్ ఇక్కడ మళ్ళీ చూసేసాం. ఈ బుజ్జి పాప అయితే స్కేటింగ్ చేస్తుంది. డాన్సింగ్ ఫౌంటైన్ వస్తుంది చూడండి, సంగీతానికి అనుగుణంగా డాన్స్ చేస్తున్నట్లుగా నీళ్లు వస్తున్నాయి ఇక్కడ. మనకు State Bank of India, Axis Bank ఎలాగో ఇక్కడ క్యూఎన్బి అంటే ఖతర్ నేషనల్ బ్యాంక్ చాలా పెద్దది. ఇందాక గాలిలో వాళ్ళు స్నాక్స్ తినడం చూసాం కదండి. Dinner in the sky కోసం ఇక్కడ టికెట్లు తీసుకోవాలి టెంట్ లోపలికి వెళ్ళి. ఇదిగోండి ఇక్కడ క్రేన్కి ఇది ఎంతను డైనింగ్ టేబుల్ని అటాచ్ చేసి ఉంచారు. డైనింగ్ టేబుల్ దగ్గర అంతను రెడీ చేస్తున్నారు. మామూలుగా ఇంట్లో ఉండే డైనింగ్ టేబుల్ కాదు కదండి ఇది, ఇప్పుడు గాల్లోకి ఆకాశంలోకి వెళ్తుంది. Dinner in the sky Qatar అని ఇక్కడ జెండాలపై పెట్టారు.
ఇవి
తెగ ఆడుతున్నారు వీళ్ళు.
నాకు చాలా ఇష్టం ఇవి.
మనం కొంటే మళ్ళీ రావంటారు ఈడ.
ఖతార్ దేశంలో ఉండే ఎక్స్పాట్రియట్స్ అంటే వేరే దేశాల వాళ్ళ నుండి వచ్చిన వాళ్ళందరూ ఇక్కడ పిల్లలు పెద్దలు అందరూ ఇక్కడ వచ్చారు. పిల్లలు ఆడుకోవడం కోసమని ఇక్కడ కొన్ని స్పెషల్ గా క్యాబిన్స్ ఏర్పాటు చేశారు. తలాబత్ అని ఇక్కడ పైన రాసింది కదండి, అది ఫుడ్ డెలివరీ యాప్. ఇక్కడ మనకు స్విగ్గీ జొమాటో లాగా తలబత్లో ఆర్డర్ పెట్టుకుంటే మన ఇంటికి ఫుడ్ వచ్చేస్తుంది. కుకింగ్ స్టూడియోని ఇందాక వెలుగున్నప్పుడు చూసాం కదండి, ఇప్పుడు రాత్రి కూడాను వంటల్ని వండుతున్నారు. ఎదురుగా ప్రేక్షకులు కూర్చుని ఆ గ్యాలరీలో నుండి చూస్తున్నారు. అక్కడ ఏం జరుగుతుందనేది ఇక్కడ బయట ఉండే వాళ్ళకి కూడా కనిపించాలని పెద్ద స్క్రీన్స్ పై పెట్టారు. అదిగోండి వంట చేస్తున్నారు. కానీ ప్రపంచవ్యాప్తంగా ఎన్ని రకాల వంటలండి అసలు బాబోయ్. టైగర్ షుగర్ అనే ఈ షాప్ దగ్గర పులికి రెండు లాలీపాప్స్ పెట్టారు.
ఇప్పుడు ఆకాశంలో డ్రోన్ షో వస్తుంది చూడండి. మేము చూడలేదు, వేరే వైపు నుండి కార్ పార్కింగ్ వైపు వెళ్ళిపోయాం. ఉషా వాళ్ళు చూశారు. ఉషా వీడియోస్ తీసి నాకు పంపించిందండి. డ్రోన్ షో అయితే చాలా బాగుంటుంది కదండి. రకరకాల ఆకారాల్లోని మంచి మంచి రంగులతోని ఆకాశంలో మెరుస్తూ ఉంటాయి. డైరెక్ట్గా చూస్తే ఇంకా బాగుంటాయండి.
Wow.
Qatar international food festival Q I F F ప్రోగ్రామ్ని మీరు కూడా ఎంజాయ్ చేశారని అనుకుంటున్నానండి. ఇంటర్నేషనల్ జోన్లో డెబ్బై దేశాలకు పైగా స్టాల్స్ ఉన్నాయండి. వాటిని కూడా నువ్వు వీడియో తీసి రెండు వీడియోస్ అప్లోడ్ చేశాను. డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్స్ ఇస్తాను, వాటిని కూడా చూడండి, చాలా బాగుంటాయి. ఇక ఎప్పుడూ చాలా బిజీగా ఉండే ఈ రోడ్డు అయితే మాత్రం చాలా జాగ్రత్తగా దాటి అటువైపు వెళ్ళాలి. ఇక్కడ డ్రైవింగ్ చేసేటప్పుడు రౌండ్ అబౌట్స్ దగ్గర, సిగ్నల్స్ దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏమాత్రం తప్పులు జరిగినన్ను ఫైన్స్ అయితే లక్షల్లో పడుతుంటాయి. ఈ స్పోర్ట్స్ కార్ని చూడండి. ఇంతకీ ఫిబ్రవరిలో జరిగిన ఈ ప్రోగ్రామ్ అని ఇప్పుడు అప్లోడ్ చేశాను, బాగా లేట్ అయిందండి. అంటే దీని తర్వాత జరిగిన ప్రోగ్రామ్స్ని అయితే అవి ముందు అప్లోడ్ చేసేసాను, ఏమనుకోకుండా చూసేయండి. ఈ వీడియోని మీరు కూడా ఎంజాయ్ చేశారని అనుకుంటున్నానండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన madhavi muchatlu ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయగలరు. నేను కొత్త వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే వీడియోస్ను లైక్ చేసి మీ వాళ్ళకి షేర్ చేయగలరు. మీరందరూ ఎప్పుడు బాగుండాలి.